ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసీలకు ఉచిత వైద్య సేవలను అందిస్తూ ప్రజారోగ్యం కోసం మేము సైతం అంటూ ముందుకు సాగుతుంది బిగ్ టీవీ. శ్రీ స్రవంతి ఆసుపత్రి సహకారంతో ములుగు జిల్లా రామచంద్రపూర్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. 208 మందికి వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేసింది బిగ్ టీవీ.
బిగ్ టీవీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మెగా హెల్త్ క్యాంపును రామచంద్రపూర్ గ్రామంలో, మారుమూల ప్రాంతమైన రామచంద్రపూర్ గ్రామంలో నిర్వహించడం నిజంగా ఆనందకరమైన విషయము. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బిగ్ టీవీ యాజమాన్యం ఏదైతే కృషి చేస్తూ ఉన్నారో, సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలతో పాటు ప్రజా శ్రేయస్సు కోసం ఇటువంటి మెగా హెల్త్ క్యాంపులు కానీ, ఇంకా ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా ఈ బిగ్ టీవీ యాజమాన్యం ముందుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
పేద ప్రజలకు ఎంతో మేలు చేయడానికి ఈ టీవీ వాళ్ళు అయ్యా మాకు ఎంతో మేలు చేసిండ్రు. క్యాంపు పెట్టి డాక్టర్లను తీసుకొచ్చి మా అందరికీ మంచిగా చెకప్ చేసి మందులు ఇస్తాండ్రు. ఏ డబ్బులు తీసుకోకుండా పేద ప్రజలకు ఎంతో సాయం చేస్తాండ్రు. మేము పోవాలంటే మా సొంటోళ్ళం మేము సిటీకి పోలేము కాబట్టి మాకు ఏది తెలియదు కాబట్టి మాతోని మా పిల్లలు రావాలంటే వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకుంటారు, వాళ్ళు రారు కాబట్టి అయ్యా మాకు ఇక్కడికి వచ్చి వాళ్ళు మాకు ఎంతో మేలు చేసిండ్రు. ఇప్పుడు ఇది జ్వరాలు వచ్చే సీజను, ఇప్పుడు వర్షాలు కొట్టి బాగా ఘోరంగా అందరికీ జ్వరాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళే మా దగ్గరికి వచ్చి మమ్మలను మంచిగా పరీక్షలు చేసి మందులు ఇచ్చి డాక్టర్లు ఎంతో ప్రోత్సహించి మమ్మలను సరిచూసిండ్రు కాబట్టికే వాళ్ళందరికీ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ మా వందనాలు.
మెగా మెడికల్ క్యాంపు రామచంద్రపురం గ్రామానికి వచ్చినటువంటి డాక్టర్లకు మరియు పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి. ఈ యొక్క క్యాంపు ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు వచ్చేటువంటి వ్యాధులు మరియు చాలా విషయమైనటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు రావడము, ఈ క్యాంపు వేసి మరి పేదలను ఆదుకోవడము, మరి చాలా విష జ్వరాలు అంటే మరియు డెంగ్యూ జ్వరాలు, మరి దోమకాటు, మరి ఇట్లాంటి మలేరియా జ్వరాలు, మరి ఇట్లాంటి జ్వరాలు వస్తున్నాయి కాబట్టి ఈ క్యాంపు వేసి ఎంతో కొంత మన పబ్లిక్ మరి చాలా మేలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. మరి మెడికల్ క్యాంపులు వేయడం మా గ్రామానికి వచ్చినందుకు ఈ యొక్క డాక్టర్లకు మరి ప్రజలకు మరి.
బిగ్ టీవీ ఆధ్వర్యంలో స్రవంతి హాస్పిటల్ వారి ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ మెడికల్ క్యాంపు, ఉచిత పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు, ఉచిత మందులు, దీనివల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. మా పేద ప్రజలకు మేము బయట హాస్పిటల్స్ పోయి పోయి రావడము ఖర్చులు తగ్గించే ఏర్పాట్లు చేసినందుకు మీ బిగ్ టీవీ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదములు, శుభాకాంక్షలు.
ములుగు మండలం రామచంద్రపురం గ్రామంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించబడింది. బిగ్ టీవీ సహకారంతో శ్రీ శ్రవంతి హాస్పిటల్ నుండి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించబడింది. ఇక్కడ ఇప్పుడు సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా, జ్వరాలు తరపున వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళకి తగిన అవగాహన కల్పించడం జరిగింది. డెంగ్యూ ఎలా సోకుతుంది, నీళ్ళు పరిశుభ్రంగా కాగిచ్చిన వాటర్ తాగాలి, అదే దోమల మందులు వాడాలి, ఇంట్లో దోమతెర అవన్నీ యూజ్ చేయాలి. పిల్లల నుంచి పెద్దల వరకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుండీలలో వాటర్ కానీ, లేదు అంటే కుండలో వాటర్ కానీ, టైర్లో కానీ, ఇక్కడ చిన్న చిన్న కుంతలో వాటర్ అలా నిల్వ ఉండడం వల్ల ఎక్కువ దోమల నుండి ఈ డెంగ్యూ, మలేరియా వచ్చే వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. వాటిని నివారించడానికి తగిన చర్యలు తీసుకోవాలి.
Big TV.